Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. షోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్బలులైన ఈ యూదులు ఏమి చేయుదురు? తమంతట తామే ఈ పని ముగింతురా? బలులు అర్పించి బలపరుచుకుందురా? ఒక దినమందే ముగింతురా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా? యెరూషలేము యొక్క పునాదులు పాడైపోయినప్పుడు యెరూషలేము యొక్క ఆ పునాదులను మరలా పునర్నిర్మించటానికి దేవుడు నెహెమ్యాను, ఎజ్రాను అనేక మందిని దేవుడు లేవనెత్తినప్పుడు వారు యెరూషలేము యొక్క గోడలను పునర్నిర్మిస్తున్నప్పుడు అక్కడున్నటువంటి సల్బాలుటు టోబి అనేవారు ఎంతగానో వారిని అవహేళన చేశారు. వారు చేస్తున్న పనిని అడ్డగించారు, అవమానకరంగా మాట్లాడారు. ఈ దుర్బలులు అనగా ఈ బలహీనులు ఈ గోడను కడతారా? వీరు కట్టగలరా? వీరు బలులు నర్పించి వీరు బలాన్ని తెచ్చుకోగలరా? వారిని ఎంతగానో హేళన చేసి ఈ బలహీనులు ఈ పని చేయగలరా అని వారు మాట్లాడినట్లు ఈ ఉదయకాలము ప్రభువు నమ్ముకున్న మీ జీవితాలలో హేళన చేయబడుతూ అవమానించబడుతూ ఈ బలహీనులు ఏం చేయగలరు, వీళ్ళ వల్ల అవుతుందా అని ఒకవేళ ఎవరైనా మిమ్మలను హేళన చేస్తూ ఉంటే దేవుని యందు మనము విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని మీద మనము నమ్మకము కలిగి జీవించినప్పుడు ఎన్నడూ దేవుడు మనలను సిగ్గుపడనివ్వడు. ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు. దేవునికి స్తోత్రం. వారందరూ ఎంతగానో హేళన చేసిన దేవుడు వారి పక్షముగా ఉండి దేవుడు ఉన్నతమైన ఆ పునర్నిర్మాణ పనిని ప్రారంభించి దేవుడే ముగించాడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఒకవేళ మనము బలహీనులమై ఉండొచ్చు, అండ ఆశ్రయము ఐశ్వర్యము ఒకవేళ లేకపోవచ్చేమో, కానీ లోకములో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు, మనలో ఉన్నవాడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎవరు అనగా ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన బలవంతుడైన దేవుడు. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. నువ్వు నమ్మగలిగితే దేవుడు బలహీనులను బలపరిచి ఆయన అద్భుతాలు చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. అందుకే దేవుని లేఖనము ఈ రీతిగా తెలియజేస్తుంది, యెహోవాను ఎరుగువారు బలమైన కార్యాలు చేస్తారు. ఈ ఉదయము మనందరము దేవుని యందు నమ్మికుంచుదాము, దేవుని మీద ఆధారపడదాము. మన శక్తి మన బలము కాదు గాని దేవుని యొక్క బలాన్ని మనము ఆధారము చేసుకుందాం. దేవుని యొక్క బలమును మనము ఆశ్రయిందాం. మన కార్యములను దేవుడే త్వరపెట్టి ఎక్కడ అవమానించబడ్డామో, ఎక్కడ హేళన చేయబడ్డామో, ఎక్కడ తృణీకరించబడ్డామో అదే స్థలములో దేవుడు మన తలనెత్తి ఆయన మహిమను పొందే దేవుడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఈ దినాన్న నీవు ప్రార్థించగలిగితే, ఈ దినాన్న ప్రభు యందు విశ్వాసముంచగలిగితే, మనము శారీరకంగా బలహీనులము కావచ్చు, మనకి మాట్లాడడం రాకపోవచ్చు, జ్ఞానం లేకపోవచ్చు, కానీ మనలో ఉన్న దేవుడు గొప్పవాడు, శక్తి కలిగిన దేవుడు, ఆయన శక్తి సంపన్నుడైనటువంటి దేవుడు. దేవుడు బలహీనులనే ఆయన లోకములో నుండి ఏర్పాటు చేసుకుని ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగించాడు. ఈ ఉదయమున ప్రభు మిమ్మలను బలపరిచి మీ ద్వారా రాబో దినాలలో దేవుడు ఆశ్చర్యమైన గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు ఈ ఉదయకాలము దేవుడు మీతో మాట్లాడుతూ ఉండగా దేవుని యందు నమ్మిక ఉంచండి, విశ్వాసం ఉంచండి. మీ బలము, మీ తెలివి, మీ జ్ఞానమును ఆధారము చేసుకోకుండా దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడదాము. నెహెమ్యా అంటాడు, దేవుడే మాకు సహాయకుడై ఉన్నాడు, దేవుడే మా పనులను మా యత్నములను ఆయన సఫలము చేయగలిగిన దేవుడు మాకు ఆకాశమందున్నాడు అని సాక్ష్యం ఇచ్చి వారందరూ ఆటంకపరిచిన, హేళన చేసిన వారు పనిని ముగించారు, కానీ నిరుత్సాహపడలేదు. వారు ఎంత ఆటంకపరిచినా వారు దిగులు చెందలేదు, అధైర్యము చెందలేదు, విశ్వాసముతో ముందుకు కొనసాగారు. దైవ కార్యమును వారి జీవితాల్లో స్వతంత్రించుకున్నారు. అలాంటి ఉన్నతమైన కార్యాలను ప్రభు మనందరి జీవితాల్లో జరిగించినట్లు బలవంతుడైన దేవుని యందు విశ్వాసము కలిగి ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎవరైతే మేము బలహీనులము, శక్తిహీనులము అని నాయన కృంగిపోతూ అధైర్యము చెందుతూ ఉన్నారు, ఈ ఉదయకాల సమయంలో నెహెమ్యాను బలపరిచి మీరు జరిగించిన ఆ గొప్ప కార్యాలను బట్టి మిమ్మలను స్తుతిస్తూ ఉన్నాం. బలహీనులమైన మమ్మలను బలపరిచి బలాభివృద్ధిని కలగజేసి మీ నూతనమైన కార్యాలను వారి జీవితాలలో, వారి కుటుంబాలలో మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరైతే రక్షణ లేకుండా జీవిస్తున్నారో వారిని మీరే ఆకర్షించి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరతకు ఉన్న బిడ్డలందరినీ దీవించండి. స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్తున్న బిడ్డలకు తెలివి జ్ఞానమును దయచేయండి. ఆ నేను అపాయమైన కిడిని వాటిల్లుకున్నట్లు మీ రెక్కల చాటున భద్రపరచండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలను దయచేయండి. వివాహాలు కావలసిన బిడ్డలకి వివాహాలను సిద్ధపరచండి. నాయన, గర్భఫలము లేని వారికి గర్భఫలమును దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, చేతి పని కలిగిన వారిని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి వారి జీవితాల్లో మీ రక్షణ కార్యాలను జరిగించి మీ నిత్యత్వము చేరు వరకు మీరే వారిని బలపరిచి నూతనమైన శక్తిని, నూతనమైన బలమును దయచేసి విశ్వాసములో బలపరిచి మీ సన్నిధి చేరే వరకు మీరే తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.